సంక్రాంతి పండుగను పురస్కరించుకొని పట్నం నుండి పల్లెబాట పట్టారు ఆంధ్రవాసులు. పంతంగి టోల్ ప్లాజా ఏదైతే ఉంటుందో Panthangi toll plaza, Korlapadu toll plaza వద్ద అయితే వాహనాల రద్దీ భారీగా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. మనం ప్రస్తుతానికి నల్గొండ జిల్లా కొర్లపాడు టోల్ ప్లాజా వద్ద ఉన్నాం. ఈ టోల్ ఈ టోల్ ప్లాజా వద్ద వాహనాల రద్దీ అయితే భారీగా వస్తుందని చెప్పుకోవచ్చు. వాహనాల్ని కూడా ఎక్కడ ట్రాఫిక్ జామ్ కాకుండా ఎప్పటికప్పుడు వాహనాల్ని మళ్లించే ప్రయత్నం చేస్తున్నారు టోల్ ప్లాజా సిబ్బంది. పంతంగి టోల్ ప్లాజాలో కూడా సుమారుగా నిమిషానికి మూడు వందల ఇరవై వెహికల్స్ వెళ్తున్నాయని చెప్పేసి టోల్ ప్లాజా సిబ్బంది అయితే ఒక అంచనా వేస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. మొత్తంగా కొర్లపాడు, పంతంగి టోల్ ప్లాజాలో నిన్నటి నిన్న ట్రాఫిక్ జామ్ ఏదైతుందో ట్రాఫిక్ జామ్ ట్రాఫిక్ స్టార్ట్ అయిన కాంచి ఇప్పటి వరకు సుమారుగా లక్ష ఇరవై ఆరు వేల వెహికల్ వెళ్తున్నాయని అయితే ఒక టోల్ ప్లాజా సిబ్బంది ఒక లెక్కలు చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. కొర్లపాడు టోల్ ప్లాజాలో నిన్న మధ్యాహ్నం నుండి ఇప్పటి వరకు సుమారుగా నలభై రెండు వేల వెహికల్లు వెళ్ళాయని చెప్పేసి టోల్ ప్లాజా సిబ్బంది చెప్తున్నారు. ఈ టోల్ ప్లాజా నుండి ప్రయాణికులు ఎవరైతే దాటి వెళ్తున్నారో ఈ ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు, మంచినీటి సౌకర్యం కావచ్చు, ఉచిత టాయిలెట్స్ సౌకర్యం కావచ్చు, అన్ని ఏర్పాట్లు చేశామని టోల్ ప్లాజా సిబ్బంది అయితే చెప్తున్నారు. ముఖ్యంగా నకిరేకల్ నియోజకవర్గంలో కొన్ని డేంజర్ జోన్లను అయితే నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు గమనించడం జరిగింది. ఈ డేంజర్ జోన్ల వద్ద ఎలాంటి ఘటనలు జరగకుండా, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని పోలీస్ సిబ్బంది చెప్తున్నారు. డేంజర్ జోన్స్ ఏదైతే ఉంటుందో అక్కడ పోలీస్ సిబ్బందితో పాటు టోల్ ప్లాజా సిబ్బందిని కూడా అదనంగా ఏర్పాటు చేశారు. ఏదైనా ఘటన జరిగితే వెంటనే క్లియర్ చేయాలనుకుంటే అక్కడ క్రేన్స్ను కూడా ఏర్పాటు చేశారు. అదనపు సిబ్బంది కూడా అక్కడ ఉంచడం జరిగింది. ఎక్కడ కూడా ఎలాంటి ఘటనలు జరగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని అయితే టోల్ ప్లాజా సిబ్బంది చెప్తున్నారు. మనం ఇప్పుడు కొర్లపాడు టోల్ ప్లాజా వద్ద ఉన్నాం. నిమిషానికి దాదాపుగా మూడు వందల వెహికల్ వెళ్తున్నాయని ఒక అంచనా వేస్తున్నారు. అన్ని వెహికల్లు వెళ్ళినా కూడా ఎక్కడ కూడా ట్రాఫిక్ జామ్ కాకుండా వచ్చిన వాహనాన్ని వచ్చినట్టే టోల్ ప్లాజా అయితే దాటియడం జరుగుతుంది. ఇక్కడ టోల్ ప్లాజా సిబ్బంది రోజు ఉండే సిబ్బంది కంటే ఈరోజు అదనంగా అదనంగా సిబ్బందిని ఏర్పాటు చేశారు. మొత్తం కొర్లపాడు టోల్ ప్లాజాలో పన్నెండు బూతులు ఉంటాయి. పన్నెండు బూతులలో హైదరాబాద్ నుండి విజయవాడ వెళ్ళే బూతుల్ని సుమారుగా ఎనిమిది బూతులను అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఎనిమిది బూతుల ద్వారా హైదరాబాద్ నుండి ఏ అయితే వెహికల్స్ వస్తున్నాయో ఆ వెహికల్ని హైదరాబాద్ నుండి విజయవాడకైతే పంపించడం జరుగుతుంది. హైద విజయవాడ నుండి హైదరాబాద్కి వెళ్ళే బూతులు మాత్రం నాలుగిటిని ఓపెన్ చేసి పెట్టడం అయితే జరుగుతుంది జరిగిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కొర్లపాడు టోల్ ప్లాజా వద్ద అయితే వాహనాలు ఎక్కడ కూడా రద్దీ, ట్రాఫిక్ జామ్ కాకుండా అన్ని ఏర్పాట్లు చేశామని టోల్ ప్లాజా సిబ్బంది మనతో మాట్లాడిన పరిస్థితి అయితే కనపడుతుంది. ఈరోజు అంటే నిన్న మధ్యాహ్నం స్టార్ట్ అయిన ట్రాఫిక్ జామ్ ఏదైతుందో నిన్న మధ్యాహ్నం నుండి ఇప్పటికీ స్టిల్ అలానే కొనసాగుతుంది. నిన్న, ఈరోజు, రేపు, ఎల్లుండి కూడా ఈ ట్రాఫిక్ ఉంటుందని ఒక అంచనా వేస్తున్నారు.
మొత్తంగా ఎలాంటి ఘటనలు కూడా జరగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. పోలీస్ సిబ్బంది కూడా డేంజర్ జోన్ వద్ద అదనపు సిబ్బందిని ఏర్పాటు చేశారు. నిన్న మధ్యాహ్నం నుండి షిఫ్ట్ల వైజ్గా, అంటే ఎయిట్ అవర్స్ షిఫ్ట్ ఏదైతే ఉంటుందో పోలీస్ సిబ్బంది షిఫ్ట్ల వైజ్గా అక్కడ నుండి అక్కడ మళ్ళీ ఆ షిఫ్ట్ దిగానే మళ్ళీ అదనపు సిబ్బందిని కూడా అక్కడ పంపించడం జరుగుతుంది. ముఖ్యంగా డేంజర్ జోన్స్ ఏదైతే ఉంటాయో డేంజర్ జోన్స్ మీద మీద ప్రత్యేక నిఘా పెట్టారు పోలీస్ అధికారులు. అక్కడ ఎలాంటి ప్రమాదాలు కూడా జరగకుండా అన్ని ఏర్పాట్లు చేసా పెట్టామని చెప్తున్నారు. ఆ స్టాప్ బోర్డులతో పాటు అదనపు సిబ్బందిని కూడా పెట్టామని చెప్పి నకిరేకల్ సిఐ చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. మొత్తంగా కొర్లపాటు టోల్ ప్లాజాలో ఎలాంటి ఘటనలు జరగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని టోల్ ప్లాజా సిబ్బంది చెప్తున్నారు. ముఖ్యంగా ఈ టోల్ ప్లాజాలో నిన్న స్టార్ట్ అయిన ఉంటుందో స్టిల్ ఇప్పటికీ అలానే కంటిన్యూ అవుతుంది. ఈ రోజు, రేపు, ఎల్లుండి కూడా ఇలానే ట్రాఫిక్ వెళ్తుందని చెప్పుకోవచ్చు. నిన్నటి కంటే ఈ రోజు ఇంకా అదనంగా ట్రాఫిక్ పెరిగే అవకాశం ఉందని టోల్ ప్లాజా సిబ్బంది అయితే చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. కొర్లపాటు టోల్ ప్లాజాలో ఎలాంటి ఘటనలు జరగలేదని చెప్పుకోవచ్చు. ఇక్కడ సమాచారం కెమెరామెన్ శంకర్తో Shankar, prime nine news, Nalgonda. మళ్ళీ.